మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న కలెక్షన్స్ అన్ని కూడా డిఫరెంట్ వేరియేషన్స్ తో మనం రెగ్యులర్ గా అమ్మే ఐటమ్ కాకుండా కొత్త కలెక్షన్స్ కొంచెం డిఫరెంట్ వెరైటీస్ తో చూపిస్తున్నాను. ఈరోజు చూపించే ఐటమ్ ఎందుకంటే ఇప్పుడు వస్తుంది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి కొంచెం హెవీ రేంజ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కూడా చూపిస్తాను. కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి ఈ రోజు వీడియోలో, కొంచెం తక్కువ రేట్ అయ్యి ఉంటాయి. మీకు 200 నుంచి 700, 800, 900 దాకా కూడా ఈ రోజు వీడియోలో ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదండి.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ బ్యాగ్స్ అండి. బ్యాంబర్ జార్జెట్ అంటారు ఇది. బ్యాంబర్ జార్జెట్ మీద వస్తుంది. మొత్తం కూడా జెర్రీ వివింగే. ఇది ఎక్కడా కూడా ప్రింట్ కాదు. క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది.
ఓకే, మనకి మొత్తం కూడా బ్యాంబో జార్జెట్ వీవింగ్ కూడా బాగా ఫినిషింగ్ వస్తుంది అనమాట.
ఇలా చూడండి, ఇది బ్లౌజ్.
మీకు వచ్చేటప్పటికి బ్లౌజ్ ప్లెయిన్.
ఇదిగోండి, ఇది బ్యాక్గ్రౌండ్ వీవింగ్ మొత్తం కూడా నేతతో వచ్చిందనండి.
ఓకే
బ్యాక్గ్రౌండ్ కూడా మెత్తగానే ఉంటుంది, గుచ్చుకుంటుందో అలాంటిది ఏమీ ఉండదు, నో ప్రాబ్లం.
ఓకే ఓకే, మెత్తగా ఉంటుంది మనకు మొత్తం కూడా వీవింగ్ మొత్తం కూడా అంటే పోగు థ్రెడ్ తోనే.
మొత్తం థ్రెడ్ జెర్రీ వీవింగ్ తోనే వస్తుంది, థ్రెడ్ వీవింగ్. దీంట్లో మనకి డిజైన్స్, కలర్ కాంబినేషన్ మొత్తం మిక్స్డ్ గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 699 పడుతుంది, 699 రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది హోల్సేల్ వాళ్ళకి.
ఓకే ఓకే, సో వీటిలో కలర్ చార్ట్ అయితే ఉన్నాయన్నమాట. వీటిలో అన్ని కూడా మనకి లైట్ కలర్సే వస్తాయండి. మొత్తం కూడా మనకి థ్రెడ్ వీవింగ్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది.
ఇవి కొంచెం వెయిట్ ఉంటుందండి. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీనే,
హెవీ క్వాలిటీ వస్తుంది. వెయిట్ ఉన్నా కానీ క్లాత్ వచ్చేసరికి హెవీగా ఉంటుంది అనమాట. వీటిలో కలర్ పోవడం కానీ అలా ఏం ఉండదు, మీకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
ఏముండదండి. ఫ్యాబ్రిక్ అయితే నెంబర్ 1 వస్తుంది. ప్రైస్ ఓన్లీ ఇదిగోండి, ఒక్కొక్క కలర్కి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇట్లా
సో ఇట్లా మనకి వీటిల్లో 2 డిజైన్స్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఈ రెండేమో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది వచ్చేసరికి కొంచెం పెద్ద రోజ్ ఫ్లవర్ డిజైన్ లా వచ్చింది అనమాట. వీటిల్లో ఓన్లీ 4 కలర్స్ ఏ ఉంటాయి అన్న?
6 కలర్స్ దాకా వచ్చినట్టున్నాయి, చూపిస్తాను.
6 కలర్స్ దాకా ఉన్నాయా? ఓకే ఓకే, సో వీటిలో ఆల్మోస్ట్ 6 కలర్స్ దాకా ఉండొచ్చు అనమాట. ఒక్కొక్క కలర్కి ఎన్ని పీసులు ఉన్నాయో మీరే గమనించండి.
ఇదిగోండి,
ప్రైస్ అయితే మాత్రం ఇంకా రివీల్ చేయలేదు.
699 పడుతుందండి, 699 రూపాయలు పడుతుంది.
600
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా చూడండి, క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ఒక్క చీర కావాలా, రెండు చీరలు కావాలా, 10 చీరలు కావాలా, మీ ఇష్టం. పెట్టుబడులకైనా సరే మీరు ఒక 4000 రూపాయల చీర పెట్టినట్టు ఉంటుంది. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 699, 700 రూపాయలు పడుతుంది.
699. ఓకే ఓకే, ఇది పళ్ళు వస్తుంది, ఇదంతా కూడా శారీ ఆల్ ఓవర్ అనమాట. వీటిలో కలర్స్ ఇది కూడా సేమే వస్తుంది మీకు, బ్యాంబో జార్జెట్ మీదే వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా సేమ్ కలరే వస్తుంది, ప్లెయిన్.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఉంటుంది. 699 రూపీస్ మాత్రమే. Guntur Abhaya Anjaneya shop number 9A అండి, Vaishnavi wholesale cloth market. So వీటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడాను. వీటిలో కలర్స్ అనమాట. లైట్ కలర్ చాటే వస్తుంది అన్ని కలర్స్ కూడాను.
మొత్తం కూడా పేస్ట్రీ కలర్సే వస్తాయండి.
పేస్టీ కలర్సే ఉంటాయి. ఆ పేస్టీ కలర్స్ లో కూడా ఇవి వచ్చేసరికి కొత్త కలర్స్ యాడ్ అయినాయి అనమాట. ఆ గ్రీన్ గానీ ఈ గ్రీన్ గానీ న్యూ కలర్ అయితే యాడ్ అయ్యిందండి. కింద గ్రే కలర్ కాంబినేషన్ కూడా న్యూ కలరే వచ్చిందనమాట వీటిల్లో. ఇదిగోండి ఎల్లో కూడా మనం ఓపెన్ చేసాం, ఇందాక ఎల్లో ఓపెన్ పిక్ చేయలేదు. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది.
కలర్స్ డిజైన్స్ చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 699 పడుతుంది.
699 రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేసరికి.
ఇదిగోండి,
ఓకే ఓకే, సో ఇట్లా ఉంటాయి అన్నమాట కలర్స్ అన్ని కూడాను.
ఇవన్నీ కూడా 699 అండి.
సింగిల్ పీస్ కావాలన్నా తీసుకోవచ్చు.
వీడియోలో సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా హెవీ బ్యాంబర్ జార్జెట్స్ టైపే వస్తాయి. ఇవి కూడా క్వాలిటీ అయితే హెవీగానే ఉంటుంది. మొత్తం డార్క్ మ్యాచింగ్. ఇందా మీరు లైట్ మ్యాచింగ్ లో బ్యాంబర్ జార్జెట్ చూసారు, ఇది హెవీ పట్టు బ్యాంబర్ లో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు షోరూమ్స్ లో వాటి టచ్ చేస్తే మినిమం 6,000 7,000 ఉంది ఐటమ్. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 799, 799 రూపాయలు పడుతుంది.
799 రూపాయలు.
సింగిల్ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
అండ్ క్వాలిటీ అయితే మాత్రం మీకు హెవీ వస్తుంది అనమాట. ఇది కూడా యాస్టీజ్ మీకు వెనక వైపు కూడా ఫుల్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. పళ్ళు వచ్చరికి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది, మొత్తం కూడా జెరీ వీవింగ్ తో. అండ్ ఇది వచ్చరికి బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ కి హ్యాండ్ వచ్చింది.
బ్లౌజ్ హ్యాండ్స్
సో కలర్ కాంబినేషన్ కూడా కల్నేత షేడ్ అయితే వచ్చింది. లైట్ అంటే మనకి అటు ఇటు డబుల్ కలర్ కాంబినేషన్ టైప్ అయితే వచ్చింది అనమాట. డిజైన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు చక్కగా డిజైన్ అయితే ఉంటుంది. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చిందా?
చూపిస్తాను.
సారీ రివర్స్ వేసా. ఓకే, ఇది పళ్ళు, బ్లౌజా? బ్యూటిఫుల్ డిజైన్ ఇది
చూడండి, డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి.
వస్తుంది. ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ కానీ అంటే మనకి హీట్ ప్రింట్ కానీ ఏం కాదండి. మొత్తం కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట.
మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
పోగు పోగు వీవింగ్ అయితే ఉంటుంది.
ఇదిగోండి, ఇలా చూసుకోండి, బ్యాక్గ్రౌండ్ లో మెత్తగానే ఉంటుంది.
మీకు బ్యాక్ టర్న్ చేసి చూపిస్తున్నాం, మీరు చూడొచ్చు చక్కగా.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
అంటే వాటర్ లో వేయంగానే ఇందులో ఉన్న గ్లిటర్ కానీ అంటే ఫాయిల్ మిర్రర్ ఏదైనా రావడం ఉంటుంది, అలా ఏం ఉండదు. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ కాబట్టి బార్డర్ కూడా సింపుల్ అండ్ క్యూట్ గా అయితే వస్తుంది అనమాట.
దాంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి 3 కలర్స్ వస్తాయి.
ఇది వచ్చేసరికి ఏమో కింద వేసింది మనం రాయల్ బ్లూ కలర్ వేసామండి. మీకు పైన చూపించేది వచ్చేసరికి కల్నేత షేడ్ లో డార్క్ మెరూన్ కలర్ అయితే వస్తుంది అనమాట. డబల్ షేడ్ కనిపిస్తుంది కదా మీకు వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా హెవీ అంటే మనకి హెవీ క్వాలిటీ ఉంటాయి. లిటరల్లీ బయట అయితే మాత్రం 5000 అలా ఉంటాయండి ఈ సారీస్ అయితే మాత్రం.
మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 799 పడుతుంది.
ఓన్లీ 799 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ శారీ నుంచి తీసుకోవచ్చు.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మీరు కనుక సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఈ ఒక్క రోజు వీడియోలో మీకు హోల్సేల్ కి రిటైల్ కి కొన్ని ఐటమ్స్ లో రేట్ వేరియేషన్ ఉంటుంది.
ఇలా 3 కలర్స్ వచ్చాయి.
మీరు wholesale కావాలన్న వాళ్ళు మాకు కాల్ చేస్తే రేట్స్ అనేవి నేను రివీల్ చేస్తాను.
Okay okay okay
ఓకేనా? వీడియో నెక్స్ట్ టైం వెళ్దాం. ఇది వచ్చేసరికి ప్యూర్ హెవీ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
okay.
Quality అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ మొత్తం కూడా ఈ లుక్ ఉంటుంది.
బ్లౌజ్. ఓకే.
ప్రైస్ వచ్చేసరికి 499 పడుతుంది. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. దీంట్లో మనకి టూ డిజైన్స్ వస్తాయి.
వీటిలో కలర్ చార్ట్ అయితే చూద్దాము.
ఈ డిజైన్ లో సింగిల్ కలర్, ఈ డిజైన్ లో కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇలా లైన్స్ ఉన్న డిజైన్ అయితే ఉందన్నమాట.
కలర్స్ కూడా చూపిస్తాను.
ఇందులో ఈ సింగిల్ కలరే ఉందండి. ఇది వచ్చరికి బుట్టా వస్తుంది. ఈ బుట్టాది కూడా ఒకటైతే ఓపెన్ చేయన్నా.
చేద్దాం.
ఇదంతా చీర మీద మొత్తం కూడా మనకి సిల్వర్ గ్లేజింగ్ అయితే వస్తుంది అనమాట.
బుట్టాలో కూడా మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. దీంట్లో ఒక కలర్ అనేది ఓపెన్ చేసి
ఓకే ఓకే, ఓన్లీ 499 రూపీస్ మాత్రమేనండి. ఇవాళ వీడియోలో కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, వీడియో చిన్నదే ఉంటుంది అనమాట.
ఇది వచ్చేసరికి
మీకు సూపర్ కలెక్షన్స్ అయితే చూపిస్తాము. ఇందాక మనం ఫస్ట్ వచ్చేసరికి 699 పెట్టాం, తర్వాత 799 పెట్టాం, ఇది వచ్చేసరికి 499 అనమాట.
799, ఇప్పుడు వచ్చేసరికి 499.
ఇలా మనం ప్రైస్ అనేది పెట్టుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటాం. చక్కగా మీకు అన్ని రకాల కలెక్షన్స్ పెట్టుబడి పెట్టుకోవడానికి పెళ్లిళ్ళ సీజన్ కి బెస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము.
దానికోసం అనేసి ఫస్ట్ మనం కాస్ట్ ఐటమ్ చూపించానండి. మీకు తక్కువ రేట్లో కూడా వీడియోస్ లో ఉంటాయి. అలానే తక్కువ రేట్ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది.
అవును. ఓకే
కానీ మనం ఫస్ట్ చూపించడం కాస్ట్ ఐటమ్స్ చూపించాను.
ఓకే ఓకే,
ఇవన్నీ కూడా మనకి 499 పడుతుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
499 చేయటం అన్నా.
ఇది వచ్చేసరికి ప్లెయిన్ శారీకి digital print blouse,
plain శారీకి digital print.
digital blouse.
Okay, అంటే మీకు వచ్చేసరికి ప్లెయినే కాదన్నా, జెరీ లైన్స్ వచ్చింది కదా.
Quality అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రతిదీ కూడా డిజిటల్ బ్లౌజే వస్తుంది. మొత్తం జరీ లైన్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. పక్కా 5.5 మీటర్ శారీ వస్తుంది.
Okay,
That 1 metre blouse వస్తుంది. 6.5 మీటర్ శారీ వస్తుంది.
1 మీటర్
పెట్టుబడికైనా కూడా హ్యాపీగా
బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. శారీ మీద మొత్తం కూడా మనకి జెరీ లైన్స్ ఉంటాయి. వీటిలో కలర్ చార్ట్ కూడా చూపిస్తామండి.
దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయండి. ఫోర్ Colours చూపిద్దాం.
4 colour chart. So first వచ్చేసరికి కనకాంబరం కలరు.
ఇవైతే ప్రజెంట్ ఫుల్ హడావుడిగా ఉందండి. కలెక్షన్ అయితే మంచి సేల్ ఉంది. ఇదిగోండి ప్లెయిన్ శారీ బ్లౌజ్.
ఓకే ఓకే, సింపుల్ గా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడాను. చెప్పాలంటే వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మొత్తం కూడా కలెక్షన్ పెట్టామండి. తక్కువ తక్కువ టైంలో ఎక్కువ కలెక్షన్ చూపించామనుకోవచ్చు చెప్పాలంటే. ఇవాళ వీడియో మొత్తం వీకెండ్ స్పెషల్. టుమారో ఈవినింగ్ కూడా ఇంకొక వీడియో వస్తుంది మీకు రిలీజింగ్, అది కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు. ఈ రెండింటి నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి మండే కొరియర్ డిస్పాచ్ అయిపోతుంది అనమాట మీకు చక్కగా. ప్రైస్ చెప్పలేదన్న ఇవి.
ఫోర్ కలర్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి 249 పడుతుంది.
ఓకే,
సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్ కే వస్తుంది. అంటే మీరు సెట్ సెట్స్ తీసుకుంటాము, ఒక నాలుగు సెట్లు ఐదు సెట్లు తీసుకునే వాళ్ళు ప్రైస్ కొంచెం చేంజ్ అవుతుంది.
ఒకసారి మళ్ళీ కలర్స్ చూపివా. First parrot green colour. So parrot green కలరే వచ్చింది.
pink
Next pink, next sky blue shade and కనకాంబరం కలర్.
తర్వాత ఫోర్ కలర్ కాంబినేషన్
ఏ కలర్ అయితే శారీ ఉంటుందో అదే కలర్ డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. 249 రూపీస్ మాత్రమే.
249 పడుతుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ భాగల్పూర్ శారీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుంది. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. చూడండి డిజైన్స్, క్వాలిటీ అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
కిందంతా కూడా మనకి జెరీ బార్డర్ టైప్ అయితే వస్తుందన్నమాట. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందండి. ఆల్మోస్ట్ ప్రతి కలర్ చార్ట్ కూడా గమనించండి. ప్రైస్ కూడా రివీల్ చేస్తాము. ఈ డిజైన్ బాగా హైలైట్ గా ఉందండి. వీటిలో 2 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ కి డార్క్ మెజంతా కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసరికి ఓపెన్ పిక్ కలర్ అండి. ఓపెన్ పిక్ కలర్ మళ్ళీ ఇంకో
అవునవును, ఓకే, సేమ్ డిజైన్ అండి, కలర్ అదే వస్తుంది, డిజైన్ కూడా అదే వస్తుంది. వీటిలో డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. ఎట్ ఎ టైం మనకి ఫ్యాన్సీ వేర్ లుక్ కూడా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడాను.
పెట్టుబడులకు కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుంది. సింగిల్ శారీ కూడా ఆ ప్రైస్.
సూపర్ అండి. సో కేటలాగ్ లో అయితే ఇవే సారీస్ 550 లిటరల్లీ ఉంటాయి అనమాట. బట్ మనకి వచ్చేసరికి లూజ్ వస్తుంది. అలానే మీకు కవర్ ప్యాకింగ్ అయితే నీట్ కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుందండి. ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి డిఫరెంట్ గా రిచ్ పళ్ళు టైపే వస్తాయి అనమాట. వీటిలో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. చక్కగా పెట్టుబడి పెట్టడానికి కానీ దేనికైనా.
మీకు నేను శాంపిల్ గా 50 to 60 శారీస్ చూపిస్తాను. వీటిలో మీకు ఎన్ని కావాలన్నా కూడా
ఇది ఒక్కసారి చూడండి, ఈ బార్డర్ అంతా కూడా మనకి జరీ వచ్చింది. యాక్చువల్ గా ఇది పైన బార్డర్ అండ్ ఇది వచ్చేసరికి మనకి కింద బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇలా డబల్ స్టెప్ బార్డర్ టైప్ అయితే వచ్చింది. ఈ జరీ అనేది మనకి ప్యూరిటీ ఉంటుందండి, ఎందుకంటే మనకి బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం కూడా నీట్ గా థ్రెడ్ వీవింగ్ వస్తుంది అనమాట. ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. ఏ చీర కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ కి అయితే షేర్ చేయండి. 299 రూపీస్ మాత్రమే. వీడియోలో పెట్టినవి 699, 799, 499, at a time 249 and next 299 అండి.
249, ఇప్పుడు 299 చూపిస్తాను.
సో ఇప్పటి వరకు మనకి 5 to 6 collections అయితే చూపించామన్నమాట. వీడియో లెంత్ ఏం ఉండదు.
ఇవే కాదండి, ఇంకా తక్కువ ప్రైస్ లో కూడా చూపిస్తాను. వెనక ఫోన్ ఉంది.
ఫోన్ వస్తుంది చిన్న. సో రత్నావళి బ్లూ కలర్ కి డార్క్ మెరూన్ కలర్ టైప్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి బాతిక్ డిజైన్ టైప్ వస్తుంది. క్లాత్ కూడా వెరీ స్మూత్ గా అయితే ఉంటుందండి. ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. 300 రూపీస్ కి శారీ విత్ బ్లౌజ్, అది కూడా మనకి కేటలాగ్ ఐటమ్ టైప్ అయితే వస్తుందన్నమాట. ఇలాంటి శారీస్ అసలు మిస్ చేసుకోకండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే చెప్తున్నాను. 299 రూపీస్ మాత్రమేనండి. Guntur Abhayanjaneya cut pieces shop number 9 అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుందన్నమాట. ఇంతవరకు ఎన్ని వీడియోస్ తీసామో సిరీస్ అనేది మేము మర్చిపోయాము. రేపు నెక్స్ట్
302వ వీడియో నిన్న జరిగింది. నెంబరింగ్ కూడా ఇచ్చాము నిన్న వీడియోలో చెప్పాము.
అయ్యయ్యో నేను చూడలా.
302 నిన్న వీడియో, ఈ వీడియో 303, 303వ వీడియో.
అవునా? మరి నేను అడిగింది ఒకటి చెప్పవే.
కస్టమర్లు గెస్ట్ చేస్తారని వదిలేసాను నేను. మన వీడియో మనం 302 అని చెప్పాము.
గాలి చేసాడు నాది. సో సూపర్ అన్నమాట. ఓన్లీ 399 రూపీస్. 303 అన్నా.
303 video number
okay, ఇవి వచ్చరికి 299 రూపీస్.
299.
సారీ అండి, 399 పొరపాటున వచ్చింది. నేను స్క్రీన్ మీద అయితే మాత్రం 299 పెడతాను. సూపర్ సూపర్.
మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి, కాల్ చేసినా చెప్తాము.
కాల్ చేయండి. రేపు వీకెండ్ కాబట్టి సండేస్ కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది.
మీకు రెండు నెంబర్లు అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయి, రెండు నెంబర్లు చేయొచ్చు. సండే షాప్ ఓపెన్ ఉంటుంది, హ్యాపీగా సండే అయినా షాప్ విజిట్ చేయండి. మనకి next video cut saris video కూడా వస్తుంది.
యా,
అది ఈ రోజు ఈవినింగే వస్తుందా, ఈ వీడియో రిలీజ్ అయిన రోజు ఈవినింగ్ వస్తుందా, తర్వాత వస్తుందా అనేది తెలియదు.
ఓకే
వెయిట్ చేయండి, వీడియో కట్ శారీస్ అయితే వస్తుంది.
ఓకే అన్నయ్య.
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఐటమ్
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ ఏంటి అన్న ఇలా పెట్టుకుని కూర్చొని చూస్తున్నా అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా డైలీ వేర్స్ లో ఆల్ మిక్స్డ్ కలెక్షన్.
ఓకే,
దీంట్లో జార్జెట్స్ ఉన్నాయి, క్రేపులు ఉన్నాయి, లేజర్లు ఉన్నాయి, 60 గ్రామ్స్ ఉన్నాయి. All mixed collection, set wise ఉండదు, మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది. ఇవి ఏంటంటే మనకి చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. Price only for 199, 199 రూపాయల్లో daily wears rough and tough use చేసుకోవడానికి ఎక్సలెంట్ ఐటమ్ అండి.
199 రూపాయలు.
మీరు సేల్ చేసుకోవాలన్నా కూడా మినిమం 300, 350లో సేల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
దీంట్లో మీకు హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా వీడియో కాల్ సెలెక్ట్ చేసుకొని మీకు ఎన్ని కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదన్నా నాకు ఇట్లా టిక్ చేసి పెడతాను, నాకు వీడియో కాల్ కుదరదు అంటారా, ఇలా నేను మీకు క్లారిటీగా చూపిస్తాను, దాన్ని శుభ్రంగా టిక్ చేసి పెట్టండి.
ఓకే ఓకే వీటిల్లో మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. చిన్న అంటే మిస్ప్రింట్ ఉండొచ్చు, లేకపోవచ్చు.
ఇదిగోండి, దీంట్లో జార్జెట్స్ ఉన్నాయి, లేకపోవచ్చు అంతే.
మాక్సిమమ్ 199 రూపీస్ మాత్రమేనండి. హెవీ ప్యూర్ క్వాలిటీ, ఆల్మోస్ట్ 300 350 అమ్మే శారీస్, బట్ మనకి లెస్ ప్రైస్ లో వచ్చింది.
ఇదిగోండి, ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది Pure crepe. మీరు ఇన్స్టాలో వాటిలో చూస్తే 499 ఉంటుంది, అది కూడా మనం 200లోనే ఇస్తున్నాము.
ఓకే
అర్థం చేసింది.
ఓకే okay
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేయగలిగితే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేసిన వాళ్ళకి ఎక్సలెంట్ ఉంటుంది.
ఓన్లీ 199 అండి.
199, no 299, only for 199.
Only 199. వీటిల్లో చాలా డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. మీకు క్వాలిటీ కూడా హెవీగా వస్తుంది.
Number of designs ఉన్నాయండి. నేను శాంపిల్గా మీకు ఒక 100 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే ఓకే
మీకు దీంట్లో ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే
ఇలా చూడండి, ఇలా ఎన్ని బండిల్స్ కావాలి, ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 199 పడుతుంది.
ఓకే అన్నయ్య.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ కాదు, లైట్గా మిస్ప్రింట్ are weaving defect మనకి ఫ్రెష్లోనే వచ్చినాయి, కానీ మిక్స్డ్ కలెక్షన్ ముందుగా చెప్తున్నాను.
ఓకే ఓకే
ఇదిగోండి,
డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట వీటిల్లో అన్ని కూడాను మనకి అంటే పేస్ట్రీ స్టేడ్ వస్తాయి, అలానే మనకి ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, బాందిని డిజైన్స్ ఉంటాయి, ఆల్ టైప్స్ అయితే ఉంటాయి అన్నమాట.
ఇలా బండిల్స్ అన్ని ఫ్యాబ్రిక్స్ కలిసిపోయి ఉంటాయండి. మీకు ఎలా కావాలి, ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అన్నా నాకు ఇన్ని ఇస్తారా అన్ని ఇస్తారా అని ఏం లేదండి, మీరు ఒక్కటి చీర కావాలన్నా ఇస్తా.
ఇక్కడ వేయన్న.
ఇదిగోండి,
సో వీటిలో కలర్స్ అన్నమాట, దాని మీద వేసేసే మొత్తం. So red colour combination and next one వచ్చేసరికి డార్క్ వైలెట్ కలర్ షేడ్ అనమాట. బార్డర్ కూడా చాలా సింపుల్ గా అయితే వచ్చిందండి.
మీకు అర్థం కావడం కోసం కొంచెం క్లారిటీగా నేను స్లోగా చూపిస్తున్నానండి.
మెజెంటా కలర్. అవునన్నా.
ఇది కూడా ఇంకా మీకు అర్థం కాలేదని నేనేం చేయలేని పరిస్థితి.
ఏ చీర కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ఆవు నెయ్యి ఫ్యాబ్రిక్,
వీడియో నెంబర్ వచ్చేసరికి 303 అండి. వీటిలో జార్జెట్, లేజర్, అలానే మనకి అలానే క్రేప్ ఉంటుంది.
ప్యూర్ క్రేప్స్,
ఇందాకేంటి ఆవు నెయ్యి ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది.
ఆవు నెయ్యి ఫ్యాబ్రిక్,
ఇలా షుబురి వచ్చి ఫ్యాన్సీ ఐటమ్ టైప్ అయితే వస్తుంది అనమాట.
ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి.
చాలా బాగున్నాయండి శారీస్ అన్ని కూడాను. ఓన్లీ 199 రూపీస్ మాత్రమే, 199 రూపాయలండి.
జార్జెట్
ఇలాంటి ప్రైజెస్ కానీ ఇలాంటి శారీస్ కానీ మీకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వవు. అండ్ మళ్ళీ జార్జెట్ మీదే మనకి ఫాయిల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ క్యాటలాగ్ డిజైన్ అయితే వస్తుంది. ఏ డిజైన్ లో కూడా మనకి ఎలా కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని పీసులు కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట.
మిక్స్డ్ కలెక్షన్, ఏ డిజైన్ మీకు ఎలా కావాలో అలా తీసుకోవచ్చు.
బండిల్కి ఎన్ని వస్తాయి కూడా మనం చెప్పలేము.
15 చీరలు వస్తాయండి ఈచ్ బండిల్కి, 15 చీరలు వస్తాయి బండిల్కి.
కంపల్సరీ 15 ఉంటాయి అన్న.
అలా మీకు బండిల్స్ బండిల్స్ తీసుకుంటే ప్రైస్ ఇంకొంచెం తగ్గుతుంది. సెలక్షన్ ఉండదు, అవసరం లేదన్నా మాకు ఒక 2 బండిల్స్ పంపించండి, 3 బండిల్స్ పంపించండి అంటారా, ప్రైస్ కొంచెం తగ్గుతుంది. మీరు సెలెక్ట్ చేసి తీసుకుంటారా, సేమ్ ప్రైస్ పడుతుంది.
ఓకే ఓకే Fanta orange colour and next వచ్చరికి yellow and dark pink shade అనమాట. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా.
క్వాలిటీ మరి చాలా మెత్తగా ఉంటుందండి.
బాల్ డిజైన్ టైప్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా జార్జెట్, లేజర్, క్రేప్, ఆవునై శారీస్, ఇలా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి.
ఇదిగోండి, ఇది పెన్సిల్ క్రేప్ ఫ్యాబ్రిక్.
ఓన్లీ 199 రూపీస్ మాత్రమే. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces అండి. షాప్ నెంబర్ 9A అనమాట. మనకి నెక్స్ట్ వీడియోస్ మీరు గమనించండి. రేపు మార్నింగ్ ఒకటి, రేపు ఈవినింగ్ ఒకటి, అలానే మనకు వచ్చేసరికి మండే మార్నింగ్ ఒకటి, మండే ఈవినింగ్ కూడా ఇలా మనకి వీడియోస్ రిలీజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. పెట్టుబడి పెట్టడానికైనా లేదా ఇళ్ల దగ్గర అమ్మటానికైనా, గుడి ప్రతిష్టలకైనా, దేనికైనా కూడా కలెక్షన్ అనేది తక్కువ బడ్జెట్ లో పెడతాము. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, సీక్వెన్స్ శారీ కూడా దీంట్లోనే వచ్చింది.
ఇలా మిక్స్డ్ కలెక్షన్ అంటే మీకు ప్లస్ అదేనండి. అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా కలిసిపోయే ఉంటాయి.
అవునవును, చాలా సింపుల్ గా ఉంది చెప్పాలంటే. ఇవాళ వీడియో లెంత్ మాత్రం చిన్నదే ఉంటుంది, కలెక్షన్ మాత్రం ఎక్కువ చూపించాము. ప్రైజెస్ కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీరు గమనిస్తూ ఉండండి.
ఎక్సలెంట్ ఉంటాయండి.
ప్రైజెస్ మారిపోతూ ఉంటాయి.
ఈ రోజు వీడియోలో మీకు 700లో ఉన్నాయి, 800లో ఉన్నాయి, 200లో దాకా కూడా ఉన్నాయి.
అవునవును, అంటే మనం ఎక్కువ నుంచి తక్కువకి వచ్చామన్నమాట. అన్ని రేంజ్లు కావాలి కాబట్టి అన్ని శారీస్.
అన్ని ఐటమ్స్ చూపించాను నేను మీకు, శాంపిల్స్కే చూపించానండి అన్ని ఐటమ్స్ కూడాను. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. మీరు విజిట్ చేయగలిగిన వాళ్ళందరూ కూడా షాప్ విజిట్ చేయండి.
ఓకే ఓకే
ఇలా కాదన్నా మాకు కొంచెం డ్యామేజ్ శారీస్ కావాలి, సేల్ చేసుకోవాలి, తక్కువ ప్రైస్ లో కావాలా, మీరు కింద కామెంట్ లో తెలియచేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను. అవి కూడా
ఓకే అన్నయ్య, తప్పకుండా. బాగున్నాయి బాగున్నాయి, అన్నీ బాగున్నాయండి. ఓన్లీ 199, 199 రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేసరికి.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి. హోల్సేల్ గా కావాలనుకున్న వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. Price only for 199. Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు 199 పడుతుంది. మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా, ఇంకేదైనా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్ తెలియచేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాం. Thank you madam. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.